తిరుపతి లడ్డు చుట్టూ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి జుగుప్సాకరమైన వ్యాఖ్యల చుట్టూ దేశవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. దీని వెనక చీప్ పాలిటిక్స్ అంటే చిల్లర రాజకీయ ప్రయోజనాలే కాకుండా చంద్రబాబు నాయుడు గారికి వ్యాపార ప్రయోజనాలు కూడా ఉన్నాయి అని తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ ఒక ట్వీట్ చేసిన తర్వాత దీని చుట్టూ ఏ విధంగా చంద్రబాబు గారికి సంబంధించిన హెరిటేజ్ ఫుడ్ షేర్స్ ఎట్లా పెరిగాయి, ఏ విధంగా భారీ లాభం పొందుతూ ఉన్నారు, అసలు వీటన్నిటికీ మించి కర్ణాటకలో ఉన్న నందిని ఘీని కేఎంఎఫ్కి సంబంధించినటువంటి ఏమంటారు దాని కింద వచ్చే నందిని ఘీని ఎందుకు ఇక్కడ ఉపయోగించలేదు, ఎందుకు దాన్ని ఆపేశారు అని అసలు దీన్ని Telugu Desam party, Telugu Desam party media, Telugu Desam party మీ మేధావులు హైలైట్ చేస్తూ ఉంటే అసలు దాని మీద వీళ్ళకి ఎందుకు ఇంత ప్రేమ అని చెప్పి తెలుసుకునే ప్రయత్నం చేస్తే అబ్బో దీని చుట్టూ చాలా ఇన్ఫర్మేషన్ దొరుకుతూ ఉంది రకరకాలుగా, నిజంగానే వ్యాపార ప్రయోజనాలు ఉన్నాయని చెప్పి అను అనే విధంగా. అయితే ఇక్కడ మీకు చూడండి, ఇప్పుడు ఇష్యూ ఇప్పుడు స్టార్ట్ అయింది కదా, ట్విట్టర్లో ఈవెన్ మార్చి పదిహేడు రెండు వేల ఇరవై నాలుగే డాక్టర్ సిల్వియా కర్పాగం పేరుతో ఒక ట్వీట్ గాని వచ్చింది చూడండి. మార్చి పదిహేడు రెండు వేల ఇరవై నాలుగులో ఆ ట్వీట్ చూడండి, ఏమనుంది ఆ tweet? Any reason why Nandini milk outlets are stocking and promo promoting Heritage milk. అంటే నందిని అవుట్లెట్లో అవుట్లెట్లలో ఎందుకు హెరిటేజ్ ఏమంటారు హెరిటేజ్కి స్టాక్ పాయింట్గా వాడుతున్నారు, ఎందుకు దాన్ని ప్రమోట్ చేస్తున్నారు, ఎందుకు అమ్ముతూ ఉన్నారు అని దీని మీద ట్విట్టర్లో కానీ చాలా పెద్ద చర్చ జరిగింది ఇంతకు ముందే. అంటే నందినికి హెరిటేజ్కి ఏదో వ్యాపార ప్రయోజనాలు, ఏవో లింక్స్, ఏదో ఇంటర్నల్గా ఏదో జరుగుతోంది అనే విధంగా కూడా ట్విట్టర్లో ఎప్పటి నుంచో చర్చ జరిగింది. అండ్ అదే సమయంలోనే అసలు ఏంటా ఈ వివాదం అని చెప్పి చాట్ జీపీటీని అడిగితే అదేం చెబుతుందంటే, నందిని అవుట్లెట్లలో హెరిటేజ్ పాలు విక్రయించడం గురించి వివాదం నెలకొంది. కర్ణాటకలో నందిని బ్రాండ్ స్థానికంగా బలమైన స్థిరత్వాన్ని పొందింది మరియు దానిపై నమ్మకమైన వినియోగదారులు ఉన్నారు. అటువంటి పరిస్థితిలో హెరిటేజ్ పాలు నందిని అవుట్లెట్లలో విక్రయించడం కొందరు అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒకవైపు ఇది వినియోగదారుల డిమాండ్ను తీర్చడానికి డైరీ కంపెనీల మధ్య సహకారంగా కనపడుతూ ఉండగా, మరొక వైపు ఇది నందిని బ్రాండ్ ప్రతిష్టను అలాగే స్థానిక పాడి రైతులపై ప్రతికూల ప్రభావం చూపుతుందని కొందరు విమర్శిస్తున్నారు.
ఇది కర్ణాటక పాడి పరిశ్రమ మీద దీర్ఘకాలిక ప్రభావాలు చూపవచ్చని చెబుతూ రాజకీయ నాయకులు, ప్రజలు చర్చలు జరుపుతూ ఉన్నారు. ఇది సరైనదా కాదా అనే విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకోవడానికి ఇద్దరు కంపెనీల మధ్య ఉన్న ఒప్పందాలను, వ్యాపార వ్యూహాలను పరిశీలించడం అవసరం అని చెప్పి చాట్ జీపీటీ కూడా చెబుతూ ఉంది. అండ్ అదే సమయంలోనే ఈ నందిని అవుట్లెట్లలో హెరిటేజ్ అమ్ముతున్నారా లేదా అని మనకు తెలిసిన ఒక మిత్రుడు బెంగళూరులోనే ఉంటే వెళ్ళి అడిగి చాలా ఫోటోలు కూడా పంపించారు. నాకే నాకే పంపించారు, నాకే ఉన్నాయి. సో మొదట వెళ్ళారు నందిని అవుట్లెట్కి వెళ్ళి హెరిటేజ్ పాలు కావాలి అని, అయిపోయాయి, సిక్స్ థర్టీకి వస్తాయి మళ్ళీ రండి అన్నారు. నందిని అవుట్లెట్లలో మరి హెరిటేజ్ పాలు ఎందుకు అమ్ముతున్నారు అంటే జస్ట్ ఒక స్మైల్ ఇచ్చారంట ఆయన అమ్మే అతను. మళ్ళీ సిక్స్ థర్టీకి వెళ్ళారు, మొత్తం నీట్గా అన్ని పిక్స్ వీడియో కూడా పంపించారు. ఇది కూడా ఒక డిస్కషన్ పాయింట్ డిస్కషన్ పాయింట్. అసలు వీళ్ళు నందిని మీద అంత ప్రేమ ఎందుకు చూపెడుతున్నారు అని అంటే హెరిటేజ్కి లింక్ అయి ఉంది, హెరిటేజ్ చంద్రబాబు నాయుడు గారికి లింక్ అయి ఉంది. సో ఆ నందిని అనే దగ్గర నుంచి నెయ్యి తీసుకోలేదు అని చెప్పి ఇంత రాద్ధాంతం చేస్తున్నారా అని అంటే దాన్ని కొట్టిపడేది రకరకాలు. బాబోయ్, నిజంగానే వీళ్ళు ఒక్క దగ్గర ఒక మాట మొదలెడితే ఎక్కడికెక్కడికి పోయి లింకులు ఉంటాయో. బా, ఏం అద్భుతమే నిజంగా వీళ్ళు, ఏ మాట మాట కానీ.